Welcome to Vantillu Vibes. ఇవాళ మనం దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసి దానిలో దొండకాయ ముక్కల్ని కొద్దిసేపు వేయించండి. అదే దొండకాయ ముక్కల్లో రెండు రెబ్బలు వెల్లుల్లిపాయలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, నేను ఇక్కడ ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలానే ఒక చిన్న నిమ్మపండు అంత చింతపండు, చింతపండుతో పాటు ఇంకొంచెం కొత్తిమీర, అలానే దానిలో సరిపడినంత ఉప్పు, ఇవన్నీ వేసుకొని కొంచెం ఒక్కసారి కలిపి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు వెయిట్ చేయండి. కొంచెం సిమ్లో వేయించండి, కింద ఎక్కడ అడుగంటుకోకుండా ట్రై చేయండి. దొండకాయ ముక్క ఒకసారి మెత్తపడింది అని మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కకు తీయండి. కొంతసేపు చల్లార్చి చల్లార్చిన మిశ్రమాన్ని మీరు ఇప్పుడు గ్రైండ్ చేసుకోండి. నా దగ్గర ఇమ్మర్షన్ బ్లెండర్ ఉంది కాబట్టి నేను ఇమ్మర్షన్ బ్లెండర్లో కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేడి చేసుకొని దానిలో మీకు కావాల్సిన తాలింపు గింజలు వేసుకోండి. నేను ఇక్కడ ఉరద్దాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న దొండకాయ పచ్చడిని తాలింపులో వేసుకోండి. ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ ఒక్కసారి అట్లా సాటే చేసుకొని తీసేసుకోవచ్చు. ఇంకా మీ దొండకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. చూసారా ఈ దొండకాయ పచ్చడి ఎంత ఈజీ అండ్ సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు మీరు జస్ట్ చేయాల్సింది ఏంటి అంటే ఒక పైపింగ్ హాట్ వైట్ రైస్లో ఈ పచ్చడి వేసుకొని మంచి నెయ్యి వేసుకొని తినేయడమే. Thank you for watching and please do subscribe to our YouTube channel Vantillu Vibes.